ఓం శాంతి. ఈ సమయంలో ఆహారం పైన ఎవరికి సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలా వరకు మానసికంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. మరి ప్రజాపిత బ్రహ్మకుమారి ఆధ్యాత్మిక జీవన విధానాన్ని ఆచరించే వాళ్ళ ఆహారాన్ని ఏ భావనతో ఏ విధంగా తయారు చేస్తారు, మరి భోజనానికి ఎలాంటి ప్రాముఖ్యత ఇస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. ఓం శాంతి.
ఓం శాంతి.
మీరు ప్రతిరోజు భగవంతునికి నైవేద్యం పెడుతూ ఉంటారు కదా, ఆ ఆహారాన్ని తయారు చేసేటప్పుడు మీ భావాలు ఎలా ఉంటాయి? మీరు భగవంతునికి ఎలా అర్పణ చేస్తారు?
ఓం శాంతి. మేము బ్రహ్మకుమారిస్ నుండి ఈశ్వరీయ జ్ఞానం తీసుకున్న తర్వాత మేము చాలా నేర్చుకున్నాము. ఎందుకంటే మనస ఎటువంటి ఆలోచనో అటువంటి ఆహారం తయారవుతుందని తెలుసుకున్నాము. అందుకని మేము ఆహారాన్ని వండేటప్పుడు, కూరగాయలు కట్ చేసేటప్పుడు భగవంతుని స్మృతిలో చేస్తాము. ఈ ఆహారం భగవంతుని కోసం తయారవుతుంది అని క్రమపద్ధతిగా చేయడం తెలుసుకున్నాం. వంట చేయడం వల్ల ఆహారం నైవేద్యంగా మారుతుంది. ఆ నైవేద్యాన్ని భగవంతునికి అర్పణ చేస్తాము. ధ్యానంలో భగవంతుణ్ణి ప్రేమతో ఆహ్వానిస్తాము, పిలుస్తాము. ఆయన శక్తి ఆహారంపై పడుతుంది అని ధ్యానం చేయడం వల్ల అందులో భగవంతుడి శక్తి నిండుతుంది. అప్పుడు అది మహాప్రసాదంగా మారుతుంది. చాలామంది వంట చేసినంతసేపు దైవ ధ్యాసలో ఉండటం అంటే కష్టమండి అంటారు. అలాంటి వారి కోసం ఇంకొక టెక్నిక్ ఉంది. మేము మెడిటేషన్లో ప్రతి వెజిటబుల్ కలర్ను బట్టి పరమాత్మ నుండి ఆ గుణం ఆహారంలో నిండుతుంది అని, ఈ ఆహారం స్వీకరించే వాళ్ళు ఈ గుణంతో సంపన్నంగా అవుతారు అని మెడిటేషన్ చేస్తాము. తర్వాత ఆ ఆహారం స్వీకరించే వారికి కూడా అదే అనుభవం అవుతుంది. ఇలా ఆహారం వల్ల కూడా మనుష్యులు వారి మనస్సు కూడా ప్రశాంతంగా శక్తిశాలిగా తయారు చేయవచ్చు.
ఈ రోజుల్లో చూస్తున్నాను, చాలా వరకు ఆహారానికి విలువ ఇవ్వడం లేదు. దీనికి కారణం ఏంటి?
ప్రతిదీ కూడా భగవంతుడిస్తున్నాడని భావన ఉంచుకున్నప్పుడు దాని విలువ పెరుగుతుంది. ఏది వృధా కాదు. ఇవన్నీ ఇచ్చేది భగవంతుడే. మనం జీవించడానికి అనే భావన ఉంచుకోవడం వల్ల మనకు ఆ పదార్థాలపైన రెస్పెక్ట్ పెరుగుతుంది. దాన్ని ఎప్పుడూ వృధా చేయము. ఓం శాంతి.
విన్నారు కదా, ఏదైతే బ్రహ్మకుమారీస్ యొక్క ఆధ్యాత్మిక జీవనము మన ఇంటిని ఒక మందిరంలా తయారు చేస్తుంది, ఆ భోజనము మనకు ప్రసాదంలా పనిచేస్తుంది. దీని కారణంగా మన ఆరోగ్యము, మన మానసిక స్థితి చాలా మెరుగవుతుంది. ఈ విధంగా ఈ పద్ధతులను మీరందరూ కూడా ఆచరించి మీ ఆరోగ్యాన్ని పొందుకుంటారని ఆశిస్తున్నాను. ఓం శాంతి.